గారు ఒక మాట అన్నారు, పూసలు అమ్ముకున్నామని ఫేమస్ చేస్తే ఏం లేదులే, కానీ పచ్చళ్ళు అమ్ముకున్నామని ఫేమస్ చేయడంలో తప్పేముంది అంటే జనాలు జనాలు తొక్కేసి వచ్చిన క్రెడిట్ అంతా మళ్ళీ జనాలు లాక్కుంటున్నారంట. ఇది ఎక్కడన్నా జనాల మీద నిజంగా నెగిటివ్గా చేసేస్తున్నారు. మిమ్మల్ని ఒక మాట అనలేదు, మీ సిస్టర్ని చిన్నగా ట్రోల్స్ మేము చేసిర్రు, తప్పేముంది దాంట్లో? ఇప్పుడు ఆ మూవీకి హైప్ వచ్చింది కదా, అది చూసుకోవాలి కదా. జనాలు మిమ్మల్ని సరే తిట్టినా నెగిటివ్ చేయ చేయాలని చేయలేదు కదా, ఆ మూవీని కొంచెం హైప్ చేసిర్రు, అక్కడ తప్పేముంది? కామెడీగానే చేసుకున్నారు తప్ప వాళ్ళ మీకు వచ్చిన క్రెడిట్ అంతా వాళ్ళు లాక్కున్నారా? దేనికి లాక్కున్నారు? వాళ్ళు ఫేమస్ ఎందుకు అయ్యారు మీరు? మీరు ఇన్స్టా వీడియోస్ చేయక చేయక ముందు కాదు, పచ్చళ్ళ వల్ల ఫేమ్ ఎక్కువైంది. అంతేగాని మీరు జనాలు మీరు ఫేమస్ చేసుకున్నారు, మీరు చేసిన పనికి వాళ్ళు ఫేమస్ చేశారు. మా జనాలు ఎంత మంచోరో తెలుసా, ఎవరినైనా ఫేమస్ చేసేస్తారు ఊరిని. పూసలు అమ్ముకున్నా సరే, గాజులు అమ్ముకున్నా సరే, ఎవరినైనా బట్టలు అమ్ముకునే వాళ్ళని కూడా ఫేమస్ చేస్తారు. అలాంటి గొప్ప జనాలు మనోళ్ళు. వాళ్ళని అలాంటి మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? తొక్కేసి మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ క్రెడిట్ అంతా లాక్కున్నారు వాళ్ళు. మీ చెల్లి ఆడుండడం మీ హ్యాపీ, ఎవరి ఫ్యామిలీకైనా హ్యాపీగానే ఉంటుంది. జనాలన్నాక ఒక ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నప్పుడు, సోషల్ మీడియా ఉన్నప్పుడు ఎవరైనా ట్రోల్స్ నేమ్స్ చేయడం కామన్, ఎవరినైనా ఎవరికైనా వేస్తారు. అదే మీకు ఒక్కదాన్ని పాయింట్ ఆఫ్ చేశారంటే ఏమో మీరు ఇప్పుడు ట్రెండింగ్ ట్రోల్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఫేమస్ చేయడానికి, మీ మూవీని కొంచెం హెల్ప్ చేయడానికి ఏమో ఇలా ట్రోల్స్ నేమ్స్ చేయడం మీ మూవీ హిట్ అవుతుందేమో. మీ చెల్లి చేసింది ఒక చిన్న క్యారెక్టర్ కావచ్చు, ఒక నార్మల్ అమ్మాయిగా కనిపించడం ఎవరికైనా గొప్పే. మీరు కాదు ఇంకొక అమ్మాయి వచ్చి నించున్నా అందరికి హ్యాపీయే. వాళ్ళు మంచిగా అక్కడ ఉంటే వాళ్ళని ట్రోల్స్ నేమ్స్ చేయను, ఆ పలాని మనిషి ఆడ ఉన్నారంటే మీరు అంత ట్రోలింగ్ అయ్యి అక్కడ అంతగా మంచిగా కనుక అయిన తర్వాత జనాలు ట్రోల్స్ నేమ్స్ చేయడం ఇంకా నయం. మీ చెల్లి ఆడ ఉండడం వల్ల మూవీకి హైప్ ఏం రాలే, అది మీరు ఇంక కళ్ళు ఊహించుకోకండి. అక్కడ పలాని అలేఖ్య చిట్టి పికిల్ అంటే మీ చెల్లి రమ్య కదా, అక్కడ ఉంది ఆ మనిషి చూడండి అని ట్రోల్స్ మీమ్స్ వేసిర్రు. అలాంటి ఫేమ్ అసలు అవసరం లేదు, ఆ బతికే వద్దంటే వదిలేయండి. మరి ఫేమ్ వదిలించుకుంటారా? నలుగురు పోతున్నా అలేఖ్య చిట్టి పికిల్ సిస్టర్స్ అని అంటున్నారు, కానీ సుమి టాక్స్ అంటున్నారా, రమ్య గారు అంటున్నారా? మీ ఫేమ్, మీకు బ్రాండ్ అలాంటి వచ్చేసింది, ఒక టైట్ ట్యాగ్ వచ్చింది మీకు, దాన్ని తీసేస్తా అంటారు ఎందుకు ఊకనే? అలాంటి బతికి ఇప్పుడు అయిపోయింది, వదిలేయండి. ఇప్పుడు చూసి చూ ఇప్పుడు మీరు పెద్ద పొజిషన్లో ఉన్నప్పుడు చూసి చూడకుండా వెళ్ళిపోవాలి, అంతేలే. కానీ దాన్ని పట్టుకుని ఆ వీడియో చెత్త కంటెంట్ అంటే మీ మీ కంటెంట్ మీరు చెత్తగా అనుకుంటున్నారా, జనాలు అన్నారా అనేది నాకు డౌట్ అండి. ఆ వీడియో చూసే ఉంటారు, బట్ నాకు అలా అనిపించింది. జనాలు ఎవరినైనా ఫేమస్ చేస్తారు, వాళ్ళకున్న మంచి మనసు అదే, దాన్ని మీరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మీ పచ్చళ్ళు బాగా రన్ అవ్వడానికి జనాలు ఫేమ్ చేసిర్రు బాగుందని, ఏ మీరు బాగా వీడియో చేస్తున్నారు ఫేమస్ చేసింది వాళ్ళే, ఇప్పుడు సినిమాలో వెళ్ళింది కాబట్టి కూడా ఫేమస్ చేశారు. అక్కడ పాయింట్ అది. మీరు మళ్ళీ పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేస్తారు కదా మళ్ళీ ఏదో రమ్య పేరు మీద, అప్పుడు జనాలు మళ్ళీ హైప్ చేయాలంటే జనాలు ఉండాలి మీకు తోడు. ఇప్పుడు జనాలనే నెగిటివ్గా చేసేయడం ఎందుకు? ఉంటారు ఒక వందలో ఆ జనాలందరూ ఒకే ఒక తల్లి కడుపులో పుట్టిన ఇద్దరు సమానంగా ఒకే మనసు మనసుతో ఉండరు. ఒకరు అటు ఒకరు ఇటు ఉంటారు. అంతేగాని ఓ జనాలందరూ వంద వంద మంది ఉంటారు, అందరూ ఒకేలాగా ఎలా మాట్లాడగలుగుతారు? ఒక యాభై మందిని మాట్లాడితే ఒక యాభై మందిని తప్పుగా మాట్లాడతారు. కరెక్ట్గా ఉన్నదాన్ని పట్టించుకోండి, తప్పుగా ఉన్నదాన్ని వదిలేయండి. ఆ బతికే బతికే కాదంటే వదిలేయండి, సోషల్ మీడియాని వదిలేసి గమ్మున హాయిగా కూర్చొని ప్రశాంతంగా ఇంట్లో జాబ్ చేసుకోండి, పని అయిపోతుంది కదా. నేను అన్నది కరెక్టే అనిపిస్తుంది, మీకు తప్పు అనిపిస్తే కామెంట్ చేయండి. నెగిటివ్ కామెంట్ చేయాలంటే అసలు చేయకండి. అది కూడా చేయండి, ఎందుకంటే చదివి ఆనందిస్తాం అసలు మీరు ఏం పెడతారనేది కూడా.